హాయ్ అండి. Welcome back. నేను మీ swapna. మరి మీరు థంబ్‌నెయిల్‌లో చూసినట్లుగానే నాకు YouTube నుండి first payment అయితే చేతికి అందిందండి. నాకు ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలి అనిపించిందనమాట. అంటే ఈరోజు నా ఛానల్ monitization అవ్వడం అండ్ అలాగే ఇవాళ నేను first payment తీసుకోవడం కానివ్వండి, అదంతా మీ వల్లేనండి. మీ వల్లే ఈరోజు నాకు నా ఛానల్ monitization అయ్యి నాకు పేమెంట్ కూడా చేతికి అందడం జరిగిందనమాట. ఈ విషయం అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ హ్యాపీనెస్‌ని మీతో కూడా షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఒక చిన్న vlog అయితే చేస్తున్నానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా video అంతా పూర్తిగా చూడండి. అంటే ఎవరైనా కొత్తగా YouTube ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయేవి ఏవైనా ఉపయోగపడినా ఉపయోగపడతాయి కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. మరి video నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి నేను థంబ్‌నెయిల్‌లో పెట్టినట్లుగా నాకు నిజంగానే YouTube నుండి first payment అయితే అందిందండి. అది ఎంత అన్న డౌట్ మీ అందరిలో ఉంటుంది. మాక్సిమం ప్రతి ఒక్కరికి కూడా అనుకునేది ఏంటి అంటే, YouTube ఛానల్లో మనకి monitization అయింది, అమౌంట్ వస్తుంది అంటే ఒక్కొక్క video కి ఎన్ని వేలు వస్తాయి, నెలకి ఎన్ని లక్షలు సంపాదిస్తారు అని అడుగుతూ ఉంటారు. నన్నే చాలా మంది అడిగారు అనమాట, అక్క ఇప్పటికి ఎన్ని లక్షలు వచ్చాయి అక్క, అక్క ఒక్కొక్క video కి ఎన్ని వేలు వస్తాయి అక్క అని. అయినా అండి మీరందరూ అనుకున్నంత ఈజీ అయితే కాదండి. YouTube ఛానల్ పెట్టాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ YouTube ఛానల్ పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి మనం దానికోసం ఎంత కష్టపడాలి అంటే, అమ్మో! నేను కూడా అలాగే అనుకుని స్టార్ట్ చేశాను అనమాట. ఒక ఛానల్ పెడదాము, ఛానల్ పెడితే బాగుంటుంది, కొంచెం చిన్న ఇంట్రెస్ట్ అనమాట. అందువల్ల ఛానల్ పెట్టాను. వీడియోస్ తీసేది ఒక ఎత్తు అయితే, వాటిని ఎడిట్ చేసుకోవడము, డబ్బింగ్ చెప్పడము, వాటికి థంబ్‌నెయిల్స్ పెట్టుకోవడము, అమ్మో అసలు ఎంత హార్డ్ వర్క్ అయిపోతుందంటే, అందులో ముఖ్యంగా నేను నా వర్క్ నేను చాలా బిజీ అనమాట. నేను హౌస్ వైఫ్ కాదు. నా వర్క్ మీద నేను చాలా బిజీగానే ఉంటాను. ఈవెంట్స్ అని అండ్ అలాగే షాప్ అని, ఇల్లు, కుక్కలు, మళ్ళీ ఇవన్నీ కాకుండా వీడియోస్. ఇవి నాకైతే బాగా హార్డ్ వర్క్ అయిపోయింది అనమాట. అయినా కూడా ఎలా అయినా మన ఛానల్ monitization చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఛానల్ monitization అయ్యే వరకు వారానికి 2, 3, 4 వీడియోస్ కూడా పెట్టేశాను అనమాట monitization కి. అందులో ఏంటంటే నా ఛానల్ నేను స్టార్ట్ చేసిన ఒక 6 మంత్స్కి monitization కి వచ్చేసింది అనమాట. తర్వాత నాకు దీన్ని ఎలాగ monitization చేసుకోవాలి ఏంటి అన్నది నాకైతే తెలియలేదు. అంటే ఒకదానికి బదులు ఇంకొకటి ఏదైనా మనము సబ్మిట్ చేస్తే monitization పోతుందేమో, అలా ఒక 3 టైమ్స్ ఏమో ఛాన్స్ ఉంటుంది అని విన్నాను నేను. 3 టైమ్స్ తర్వాత మనం 3 టైమ్స్ monitization కి అప్లై చేయొచ్చు, తర్వాత ఇంకా అప్లై చేయడానికి లేదు అని విన్నాను. అది ఎంతవరకు నిజం అన్నది నాకు కరెక్ట్గా తెలీదు.
ఆ భయంతో నేను మాధురి టెక్ వరల్డ్ YouTube లో మాధురి టెక్ వరల్డ్ మాధురి గారు అయితే నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టి, మేడం ఇలాగా నా ఛానల్ monitization కి ఇన్ని అవర్స్ అని వచ్చింది, నా ఛానల్ కొంచెం monitization చేయండి అంటే వాళ్ళు కొంత అమౌంట్ తీసుకుని మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా డౌట్స్ లేకుండా చక్కగా ఛానల్ని అయితే నాకు monitization చేయించారండి. ఫస్ట్ టైం అప్లై చేసిన వెంటనే నా ఛానల్ అయితే monitization అయిపోయింది. ఇంకా monitization అయిన దగ్గర నుండి అసలు సిసలైన సినిమా ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. అంటే monitization అయ్యే వరకు monitization ఎలా అయినా చేసుకోవాలి అని పట్టుదలతో మనము వీడియోస్ పెట్టేస్తాము. monitization అయిన దగ్గర నుండి ఏముందిలే monitization అయిపోయింది కదా, మనం ఎప్పుడైనా వీడియోస్ పెట్టుకోవచ్చు అని కొంచెం కేర్లెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందులో కొంచెం బిజీగా ఉన్న వాళ్ళకైతే యాజ్ యూజువల్ ఆ కేర్లెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా పెట్టొచ్చని వారానికి 4 వీడియోస్ పెట్టేదాన్ని. వారానికి ఒక్క video చేయడానికి కూడా టైం లేదు. దానికి తోడు బాగా నాకు బిజీ షెడ్యూల్ అయిపోయింది. అందువల్లే నాకు పేమెంట్ చేతికి రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఛానల్ monitization అయిపోయినా కూడా అమౌంట్ చేతికి రావడానికి కొంచెం లేట్ అయింది. మామూలుగా మనకి monitization అయ్యే వరకు 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 అవర్స్ అనమాట monitization అయ్యే వరకు. monitization అయిపోయిన తర్వాత మనకంతా కూడా వ్యూస్ అండి, ఎక్కువ వ్యూస్ రావాలి. ఎక్కువ వ్యూస్ వస్తేనే మనకి అమౌంట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఎక్కువ వ్యూస్ రాలేదు అంటే మనకు అమౌంట్ రాదు. మనకి ఇక్కడ నుంచి అవర్స్తో పని ఉండదు, వ్యూస్తోనే పని అనమాట. వ్యూస్ ఖచ్చితంగా వ్యూస్ రావాలి. ఎక్కువ వ్యూస్ వస్తేనే మనకి అమౌంట్ ఎక్కువ పడుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడు పేమెంట్ విషయానికి వచ్చేప్పటికి ఎన్ని వేలు ఎన్ని లక్షలు కాదండి, ఒక $100 అయ్యే వరకు ఆ అమౌంట్ అలాగే ఉంటుంది. $100 అయిన తరువాత ఆటోమేటిక్గా ఆ $100 మన అకౌంట్లో షిఫ్ట్ అయిపోతాయి అన్నమాట. మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఎవరికైనా అంతేనండి మ్యాక్సిమం. అది ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ $100 అనేది ఒక 2 రోజులకే పడిపోయే అవకాశం ఉంది. కానీ చిన్న ఛానల్స్ వాళ్ళకి ఏంటంటే కొంచెం టైం పడుతుంది. ఆ $100 అయిన తర్వాత ఆటోమేటిక్గా మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఆ $100 అమౌంట్. అంటే నాకు $100 అయిన తర్వాత నాకు వచ్చిన $103 అయ్యాయి అనమాట. నాకు వచ్చిన పేమెంట్ 8,600 సంథింగ్ ఆ అమౌంట్ అయితే నాకు వచ్చింది first payment అయితే. నా దృష్టిలో అది తక్కువ పేమెంటేనండి. 8,000 అనేది నా దృష్టిలో తక్కువ అమౌంటే. కానీ నా కష్టానికి ఆ అమౌంట్ చూసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. మామూలుగా ఈ ఈవెంట్స్ టైంలో ఒకేసారి ఒక 1 lakh 2 lakhs కూడా అమౌంట్స్ వస్తాయి మాకు. ఆ అమౌంట్ చూసినప్పుడు కూడా ఇంత ఆనందం అనిపించలేదన్నమాట.
అది ఏంటో చెప్పలేను. నాకు ఈ 8,000 8000 చైన్ చూసిన వెంటనే అబ్బా! నా YouTube ఛానల్‌కి నాకు పేమెంట్ వచ్చింది అన్న ఒక ఆనందం అండి. నిజంగానే చాలా హ్యాపీ అనిపించిందనమాట ఈ విషయంలో నాకు. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, YouTube ఛానల్ పెట్టిన వాళ్ళందరికీ లక్షల్లో అంటే వస్తాయండి. అది పెద్ద పెద్ద ఛానల్స్ మిలియన్స్‌లో వ్యూస్ ఉంటాయి చూసారా? వాళ్ళకి ఖచ్చితంగా లాక్స్‌లోనే ఉంటుందన్నమాట అమౌంట్. కానీ చిన్న ఛానల్స్ వాళ్ళకి, ఇప్పుడే నేను స్టార్ట్ చేసి ఒక 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయింది స్టార్ట్ చేసి, ఛానల్ monitization అయ్యి 6 మంత్స్ అయిందనమాట. monitization నుండి ఇప్పటి వరకు నేను వీడియోస్ ఏవి అప్లోడ్ చేయలేదు. నా పాత వీడియోస్కే వ్యూస్ వచ్చి నాకు అమౌంట్ రావడం అలా జరిగిందనమాట. అండ్ సేమ్ టైం షార్ట్స్ మీద మాత్రం మనకి పెద్దగా అమౌంట్ అయితే రాదండి. నేను అందుకే షార్ట్స్ చాలా తక్కువగానే పెడతాను. ఫుల్ వీడియోస్ ఉంటాయి కదా, ఫుల్ లెంతీ వీడియోస్ ఉంటాయి కదా, వాటికి మాత్రమే మనకి అమౌంట్ అయితే ఎక్కువ వస్తుంది. షార్ట్స్కి మాత్రం పెద్దగా అమౌంట్ రాదండి. షార్ట్స్ అంటే ఎన్నో మిలియన్స్ వస్తే తప్ప మనకి అమౌంట్ పెద్దగా రాదనమాట. కాబట్టి కొత్తగా YouTube ఛానల్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ మైండ్లో పెట్టుకుని కొంచెం వెళ్తే, అంటే నాకు అసలు నేను ఛానల్ పెట్టినప్పుడు ఏమీ తెలియదండి నాకు. అసలు ఎలాగా ఏంటి ఏం తెలియదు. video చేయడం, అప్లోడ్ చేయడం తప్ప ఇంకేం తెలియదు అనమాట. షార్ట్స్ ఏంటి, ఫుల్ వీడియోస్ ఏంటి, అసలు వీటి గురించి ఏం తెలీదు. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా తెలుసుకున్నాను అంతే. ఇంకొకటి ఏంటంటే నన్ను చాలా మంది అడిగేటటువంటి ఒక పెద్ద డౌట్, నేను మీషో నుండి అండ్ అమెజాన్ నుండి ఇలాగ ఏవైనా కూడా ఆన్లైన్ షాపింగ్ బ్లాగ్స్ చేస్తూ ఉంటాను కదా, అవి ఎట్లాగా వాళ్ళకి రిటర్న్ చేసేయొచ్చా, ఇలాగా నాకు డౌట్స్ కొన్ని పెడుతూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నానండి ఈరోజు ఈ video ద్వారా, నేనైతే ఏది కూడా YouTube కోసమే అన్నట్టుగా ఏది చెయ్యట్లేదు. నేను మీకు చూపించేటటువంటి ఆన్లైన్ షాపింగ్ అంతా కూడా నా సొంతానికి, నా పర్సనల్ యూస్ కోసం అని నేను తెప్పించుకుంటాను అనమాట. నేను ఎప్పుడు తెప్పించుకుంటానో ఆ తెప్పించుకున్న వాటిని మాత్రమే నేను vlog చేసి పెడుతున్నాను, అంతే తప్ప YouTube కోసమని నేను తెప్పించి vlog చేసి రిటర్న్ చేయడం అలా అంతా ఏం లేదు. నా పర్సనల్ యూజ్, మా ఇంట్లో చాలా మంది ఉన్నారు, నేను, అమ్మ, పెద్దమ్మ, పిన్ని, పాప అండ్ పెట్స్ ఉన్నాయన్నమాట ఇంటి నిండా. కాబట్టి నేను మాలో ఎవరో ఒకళ్ళకు ఉపయోగపడేలాగా ఆన్లైన్ షాపింగ్ ద్వారా పర్చేస్ చేస్తూ ఉంటాను. అవి ఏవైనా బాగుంటే ఉంచుకుంటాను, బాగోలేవు అంటే అవి రిటర్న్ చేసేస్తానండి. బాగున్నాయి మాత్రమే నేను ఉంచుకుంటాను. నేను ఇవి బాగున్నాయి అని ఉంచుకున్న వాటిని మాత్రమే నేను ఆన్లైన్ షాపింగ్ vlog లాగా చేసి పెడుతున్నాను అనమాట. అవి రిటర్న్ తీసుకుంటారంటే అలా అంతా తీసుకోరండి. ఒకవేళ మీరు అలాంటి థాట్లో ఉంటే మాత్రం అది బయటపడేయండి దాన్ని. మనం మీషో నుండి తెప్పించుకుని vlog చేసుకుని మళ్ళీ అన్ని ప్రోడక్ట్స్ పంపించేయడం అమెజాన్ నుండి కానీ మీషో నుండి కానీ అవి కుదరవండి. మన అకౌంట్ని బ్లాక్లో పెట్టేస్తారు అలాగే ఎక్కువగా రిటర్న్స్ చేస్తూ ఉంటే మనము. కాబట్టి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మాత్రం మీరు బుర్రలో నుంచి తీసి బయట పడేయడమే. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా కొన్ని నేను ఇంట్లోకి అవసరమని తెప్పించుకున్నటువంటి ఆన్‌లైన్ షాపింగ్ వ్లాగ్స్ కొన్ని, అండ్ అలాగే నేను ఇంట్లోకి ఏదైనా వంట చేస్తుంటే ఆ వంటకి సంబంధించి కెమెరా పెట్టి అదొక video చేసి పెట్టేస్తాను. నేను ఏమైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఆ ఈవెంట్లో ఏదన్నా కొన్ని ఎంట్రీస్ అవి బాగున్నాయి అనిపిస్తే అదొక vlog లాగా చేయడం, ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా కొంత బాగుంది అనిపిస్తే చేయడము. అండ్ నాకు దైవభక్తి అన్నమాట, బాగా పిచ్చి దేవుడు అంటే మామూలు పిచ్చి కాదు. నేను పూజలు ఏవైనా చేసేప్పుడు వాటికి సంబంధించి కొన్ని వ్లాగ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా నా లైఫ్లో రోజులో నేను చేసేటటువంటి నా నిత్య కృత్యాలు అనమాట. అందుకే నా ఛానల్ పేరు కూడా swapna's world. అంటే ఇది నా ప్రపంచం. ఇందులో జరిగేదంతా కూడా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లేచిన తర్వాత ఏం చేస్తాను ఏంటి అన్నవే నేను ఒక చిన్న చిన్న వ్లాగ్స్ రూపంలో చేస్తున్నాను. ఓన్లీ YouTube కోసం అంటూ నేనైతే ఏం క్రియేట్ చెయ్యట్లేదండి. ఇంకా పోను పోను ఫ్యూచర్లో ఏమన్నా చేస్తే చెయ్యొచ్చు కూడా. నా మైండ్లో కొన్ని మంచి మంచి థాట్స్ ఉన్నాయి, కానీ నాకు ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. నేను ఒక్కదాన్నే అయిపోతున్నాను. వీడియోస్ తీసే వాళ్ళు ఎవరు లేరు. నేనే వీడియోస్ తీసుకోవాలి, నేనే డబ్బింగ్ చెప్పాలి, నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే థంబ్నెయిల్ చేయాలి అంటే నాకు చాలా కష్టం అయిపోతుంది అనమాట. అందువల్లే కొంచెం ఆలోచిస్తున్నాను. నా ఈవెంట్స్ బిజీలో పడి ఇవన్నీ అంటే కుదరక కొంచెం ల్యాక్ చేస్తున్నాను అనమాట వీడియోస్ పెట్టడానికి. ఇక మీదట మాత్రం వీక్లో ఒక 2 or 3 videos అన్న పెడదాము అని ఫిక్స్ అయిపోయానండి. ఖచ్చితంగా పెడతాను. మరి నా సబ్స్క్రైబర్స్ అందరికీ అండ్ అలాగే నా యొక్క వీడియోస్ చూసి నాకు లైక్ చేసి నాకు మంచైనా చెడైనా అండి కామెంట్స్ అయితే అందిస్తున్నారు. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే నాకు ఇప్పటి వరకు రాలేదు ఆ శివయ్య దయ వల్ల. ఒకవేళ అలాంటి బ్యాడ్ కామెంట్స్ ఏమైనా పెట్టాలంటే మాత్రం కొంచెం ఆలోచించి పెట్టండి. ఎందుకంటే ఆడపిల్లలకి ఏవైనా అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టారు అంటే ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ ఎక్కువైపోతుంది, నీకు అవసరమా, నీకెందుకు ఇవన్నీ అని. ప్లీజ్ మీకు కుదిరితే సపోర్ట్ చేయండి, మీకు కుదరలేదు నచ్చలేదు అంటే మీరు అసలు ఫాలో అవ్వద్దు వీడియోస్ని, అంతే తప్ప బ్యాడ్ కామెంట్స్ చేయడం లాంటివి మాత్రం చేయొద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి, క్లారిఫై ఇస్తున్నాను కూడా నేను ఆల్మోస్ట్ అందరికీ. డౌట్ ఏమైనా వచ్చినప్పుడు కామెంట్స్లో పెడితే నేను ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తున్నాను కూడా. దయచేసి కావాలని వాంటెడ్గా ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడము, ఏదైనా బ్యాడ్ కామెంట్స్ అలాంటివి మాత్రం దయచేసి పెట్టొద్దండి ప్లీజ్. నెక్స్ట్ నుంచి ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి thank you, thank you, thank you so much. ఇంకా మంచి మంచి వీడియోస్ అండి, నా మైండ్లో ఇంకా మంచి మంచి థాట్స్ ఉన్నాయన్నమాట. ఆ వీడియోస్తో అయితే నేను 2025 నుండి నేను ఖచ్చితంగా మంచి మంచి థాట్స్, నా మైండ్లో ఉన్న ఆ వ్లాగ్స్ అవన్నీ కూడా నేను బయటికి తీస్తాను. అవన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడే వీడియోసే నేనైతే చేసి పెడుతున్నాను కాబట్టి మీరందరూ కూడా నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, నచ్చినట్లయితే నన్ను బ్లెస్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, thank you so much.